నిర్మానుష్యమైన ప్రాంతాల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలే టార్గెట్గా దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాకు చెక్ పెట్టారు పోలీసులు. ఐదుగురు సభ్యులు గల ఈ ముఠా ఇంజనీరింగ్ కాలేజీల్లో చోరీలు చేస్తూ అందిన కాడికి దోచుకెళ్తున్నారు. Hyderabad శివారు ప్రాంతాల్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో చోరీ చేసి కోటి రూపాయలు దోచుకువెళ్లి తీవ్ర కలకలం రేపింది ఈ ముఠా. అయితే సుమారు నెలన్నర రోజులు శ్రమించి ఈ ముఠాలోని ముగ్గురు నిందితులను పట్టుకున్నారు పోలీసులు.
Hyderabad శివార్లోని బాటసింగారంలో ఉన్న బ్రిలియంట్ కాలేజీలో కోటి రూపాయలు కొట్టేసిన కేటుగాళ్ల కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ఈ కేసులో ముగ్గురు దొంగలను అరెస్టు చేశారు. గుజరాత్కు చెందిన ప్రధాన నిందితుడు దినేష్ మొహతే, రాజ్ మనోహర్ పవార్, ఉత్తరప్రదేశ్కు చెందిన అరుణ్ మహతే, మహారాష్ట్రకు చెందిన విలాస్ చౌహాన్, మధ్యప్రదేశ్కు చెందిన రితిక్ తో పాటు ఓ మైనర్ బాలుడు వరుసకు బంధువులు. చిన్న చిన్న చోరీలు, ఇళ్లల్లో చోరీలు చేసి వీళ్లంతా ఫంక్షన్లకు కలిసేవారు. ఈ క్రమంలో దినేష్ నలుగురితో కలిపి ఓ ముఠాను ఏర్పాటు చేశాడు. ఇళ్లల్లో చోరీలు కాకుండా Hyderabad లోని పలు ఇంజనీరింగ్ కాలేజీల్లో డబ్బులు చాలా ఉంటాయని దినేష్ వారిని ఒప్పించి చోరీలు చేద్దామని చెప్పాడు. ఇందుకోసం ఐదుగురు కలిసి ముఠాగా ఏర్పడి ముంబై మీదుగా ఔరంగాబాద్ నుంచి Hyderabad లోని మియాపూర్కు అక్టోబర్ తొమ్మిదిన చేరుకున్నారు. లింగంపల్లి రైల్వే స్టేషన్లో స్నానాలు చేసి జూ పార్కుకు వెళ్లారు. అక్కడ సాయంత్రం వరకు ఉండి గూగుల్ మ్యాప్లో ఇంజనీరింగ్ కాలేజీలను సెర్చ్ చేశారు. తట్టి అన్నారంలోని శ్రేయాస్ కాలేజీకి వెళ్లారు. కానీ అక్కడ కాలేజీ చుట్టూ నివాసిత ప్రాంతాలు ఉండటంతో పాటు కాలేజీ బయట సెక్యూరిటీ గార్డును గమనించి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మరోసారి గూగుల్ మ్యాప్లో కాలేజీల కోసం వెతికారు. చివరికి అబ్దుల్లాపూర్ మెట్లోని బాటసింగారంలో బ్రిలియంట్ కాలేజీని గుర్తించారు. నేషనల్ హైవేకు దగ్గరగా ఉండటంతో పాటు నిర్మానుష్య ప్రాంతంలో ఉండటంతో ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. బ్రిలియంట్ కాలేజీకి ఆటోలో వచ్చిన ఈ ఐదుగురు సభ్యుల గల ముఠా అర్ధరాత్రి వరకు అక్కడే చెట్ల పొదల్లో వెయిట్ చేశారు. ఆ తర్వాత కాలేజీ లోపలికి వెళ్లి కేవలం రెండు ఫీట్ల పొడవు ఉన్న స్క్రూ డ్రైవర్ సహాయంతో ముందుగా కిటికీ గ్రిల్ తెరిచారు. ఆ తర్వాత స్క్రూ డ్రైవర్ సహాయంతో అడ్మిన్ బ్లాక్లోని బీరువాను తెరిచి అందులో ఉన్న కోటి రూపాయల నగదును దోచుకున్నారు. తిరిగి చెట్ల పొదల్లోకి వచ్చి ఐదుగురు కలిసి సమానంగా పదిహేడు లక్షల రూపాయలకు పైగా నగదును పంచుకున్నారు. అక్కడి నుంచి ఆటోలో నేషనల్ హైవే మీదికి వచ్చి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో నాగార్జున సాగర్ మీదుగా విజయవాడ నుంచి ముంబై వెళ్లారు. అక్కడి నుంచి తమ స్వగ్రామాలకు వెళ్లిపోయారు. చోరీకి సంబంధించి కాలేజీ సిబ్బంది ఫిర్యాదు చేయడంతో సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. చివరికి ఐదుగురు సభ్యుల గల ఈ ముఠాలోని ముగ్గురిని పట్టుకున్నారు. వీరిలో ఓ మైనర్ కూడా ఉన్నాడు. వారి వద్ద నుంచి ముప్పై ఏడు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
అడ్మిన్ బ్లాక్లో హెచ్బి జరిగిందని, అక్కడ one crore seven lakhs worth of cash theft జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన ఎమ్మటే మేము ఇమ్మీడియట్గా దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత ఒక ముగ్గురు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. And thirty seven lakhs five thousand క్యాష్ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. అక్యూజ్డ్ అందరూ కూడా ఇంటర్స్టేట్ గ్యాంగ్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ చెందిన వాళ్ళు. కాబట్టి ఈ ఫోర్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇమీడియట్గా వాళ్ళ స్టేట్స్కి వెళ్ళిపోయి మాకున్న క్లూస్ తోటి ఆ ముగ్గురిని అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా వెరీ సూన్ అరెస్ట్ చేసి టోటల్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరుగుతుంది.
ఐదుగురు సభ్యుల గల ఈ ముఠాలో పరారీలో ఉన్న ప్రధాన నిందితుల కోసం గాలిస్తున్నామని పోలీసులు చెబుతున్నారు. దినేష్తో పాటు అరుణ్ పరారీలో ఉన్నారని, త్వరలోనే వారిని కూడా పట్టుకుంటామని చెబుతున్నారు.